అందరికీ నమస్కారం అండి. మనం తెలియక చేసే కొన్ని అమంగళకరమైన పనుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుని గుడికి వెళ్ళకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ చేయకూడదు. నుదుటిపై బొట్టు పెట్టుకోకుండా పూజ చేయకూడదు. మంగళవారం దేవుడు పటాలను శుభ్రం చేయకూడదు. స్త్రీలు నిలబడి పూజ చేయకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయకూడదు. ఇంటిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచకూడదు. స్త్రీలు స్నానం చేయకుండా పూలు కోయకూడదు. మంగళవారం, శుక్రవారం ఇంటి బూజులు దులపకూడదు. అన్నాన్ని ఎప్పుడు కూడా వృధా చేయకూడదు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. సాయంత్రం పూట బట్టలు ఉతకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాలు దాటి వెళుతూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడం మంచిది కాదని పండితులు చెప్తున్నారు. చాలామంది రోలి రోకలి బండలను కడగకుండా అలానే అపరిశుభ్రంగా ఉంచుతారు. కానీ ఇలా చేయకూడదు. చీకటిలో భోజనం చేయకూడదు. బయట నుంచి వచ్చాక కాలు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించకూడదు. కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినడానికి భోజనానికి రావడం ఆలస్యం చేస్తారు. ఇక అన్నాన్ని మనిషి కోసం ఎదురు చూసేలా చేయడం కూడా నష్టం చేకూరుస్తుందని చెప్తున్నారు. అలాగే భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. శనివారం గుమ్మడికాయ కొనకూడదు. సూర్యాస్తమైన తర్వాత పూలు కోయకూడదు. సోమవారం ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ని కొనకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీయకూడదు. ఒకరు ధరించిన పూలు మరొకరు పెట్టుకోకూడదు. స్నానం చేయకుండా ముగ్గులు వేయకూడదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని ఎవరికిచ్చినా చేతికి ఇవ్వకూడదు. పక్కన పెడితే వాళ్ళే తీసుకుంటారు. స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. స్త్రీలు రాత్రి వేళల్లో భోజనం చేయకుండా అలాగే ఉండకూడదు. ఆహారం తినకుండా నిద్రించకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలో మాత్రమే పెట్టాలి. ఇల్లు ఊడ్చిన చీపుర్ని నించోపెట్టకూడదు. నిద్ర లేవగానే ఈ దుప్పటిని అంటే విదిలించి మడత పెట్టాలి. లేకుంటే దరిద్ర దేవత ఆసన్నంగా అక్కడే కూర్చుంటుంది. బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. అందులో జ్యేష్ఠాదేవికి ప్రవేశం దొరుకుతుంది. బీరువాకి అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. అపశకునాలతో ఎప్పుడూ కూడా మాట్లాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపైన వేయకూడదు. పొద్దెక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. సూర్యునికి మొహాన నీళ్లు చల్లినట్లుగా అప్పుడే చల్లకూడదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. ఎప్పుడు స్త్రీలు తమ నోటి నుంచి దరిద్రం, శని వంటి పదాలు వాడకూడదు. వంటగదిలో వాడిన మాసి బట్టలను పొద్దుపోయాక ఉతకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళికి కుంకుమ బొట్టు పెట్టకుండా పంపకూడదు. రాహుకాలంలో స్నానం, భోజనం చేయకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు ఊడ్చకూడదు. కొంచెం దూరంగా ఉంచాలి.
దీప ప్రమిదను ఎప్పుడు కూడా నేలపై ఉంచకూడదు. ఇది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కింద ఒక చిన్న ఇత్తడి మట్టి లేదా అంటే రాగి ప్లేట్ లాంటిది ఏదైనా పెట్టి దానిపైన ప్రమిద ఉంచాలి. దీపం పరమట దిశలో వెలిగించరాదు. ఒకవేళ వెలిగిస్తే కుటుంబంలో కష్టాలు కలుగుతాయి. వేరుశనగ నూనెను పూజలకు అస్సలు వాడకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. మంగళసూత్రానికి పిన్నీసులు కానీ ఇనుముకు సంబంధించిన వస్తువులు కానీ పెట్టుకోకూడదు. మహిళలు ఎప్పుడు కూడా ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేత్తోనే తీసుకోవాలి. పొరపాటును కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు. ఉదయం లేచి ఇంటి బయట శుభ్రం చేసినప్పుడు గుమ్మం మీద అడుగు పెట్టకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి గడపలో నివసిస్తుంది. మరి ఆమెను అగౌరవపరచడం ఆర్థిక సమస్యలకు దారితీస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. శనివారం రోజున నల్లని వస్తువులు కొనకూడదు. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులు శనివారం కొనుగోలు చేయకూడదని పండితులు చెప్తున్నారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. మహిళలు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు 3 కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకుని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. స్నానం చేయకుండానే బీరువాని అస్సలు ముట్టుకోకూడదంట. కొందరు స్నానం చేయకుండానే బీరువాలో డబ్బులు తీస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదంట. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. పూజ గదిలో ఎప్పుడు కూడా విరిగిన విగ్రహాలను ఎప్పుడు కూడా ప్రతిష్ఠించకూడదు. మిట్ట మధ్యాహ్నంలో ఇంట్లో పూజ చేయకూడదు. దేవునికి నైవేద్యం పెట్టకూడదు. పూజ అస్సలు చేయకూడదు. కనీసం చక్కెరైనా సరే నైవేద్యంగా పెట్టి దేవునికి పూజ చేయాలి. అంటే దేవునికి నైవేద్యం పెట్టకుండా పూజ అస్సలు చేయకుండా చక్కెరైనా సరే నైవేద్యం పెట్టి దేవుడికి పూజ చేయాలి. దీపారాధనకు వాడే కుందులు శుభ్రం చేయకుండా వాడకూడదు. హడావిడిగా పూజ చేయకూడదు. మన మనసంతా ఆ దేవుడిపై పెట్టి ప్రశాంతంగా పూజ చేయాలి. ఎండిపోయిన పువ్వులను పూజ గదిలో ఉంచకూడదు. వాటిని పారే నీటిలో పడేయాలి. పూజ గదిలో ఒక దీపంలో మరొక దీపం వెలిగించకూడదు. అగ్గిపుల్లలతో ఒత్తులను వెలిగించకూడదు. చిరిగిన బట్టలు ధరించి అస్సలు పూజ చేయకూడదు. అలా చేస్తే పేదరికం వస్తుంది. దేవుడు ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ మంగళసూత్రానికి అస్సలు వేసుకోకూడదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.